వరలక్ష్మి అయితే ఇంటి దగ్గర క్యారేజీలు సర్దుతూ ఉంటుంది. ఇక వరలక్ష్మి అలా సర్దుతూ ఉండగా ఇంతలో తనకి విష్ణు కాల్ చేస్తాడు. ఇప్పుడు ఎందుకు విష్ణు గారు కాల్ చేస్తున్నారని చెప్పి ఆన్సర్ చేసి, ఏంటండి ఇంట్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు మాకు కాల్ చేయడం ఎందుకు, మాకు కాల్ చేసి ఏం మాట్లాడతారు అని చెప్పి వరలక్ష్మి విష్ణుతో అంటూ ఉంటుంది. అది విన్న విష్ణు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వరలక్ష్మి ఇష్టం లేని పెళ్ళిని ఎలా చేసుకోను, బలవంతంగా చేస్తున్నారు, ధర నన్ను బ్లాక్మెయిల్ చేయి చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు ఈ పెళ్లి కానీ నువ్వు ఆపకపోతే నేను ఆత్మహత్య చేసుకోవడం తప్ప నాకు రెండో దారి లేదని చెప్పి అంటాడు. అది విన్న వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో ఇంటి దగ్గర విష్ణు అయితే అక్కడ మత్తు మందు టాబ్లెట్లు వేసుకోవడానికి సిద్ధమవుతాడు. ఇంతలో వరలక్ష్మి అయితే విష్ణు గారి పెళ్లి ఆపడం కోసం అని చెప్పి విష్ణు దగ్గరకు వెళ్తుంది. ఇక వరలక్ష్మి అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా ఇంతలో విష్ణు లోపల అయితే మత్తు టాబ్లెట్లు తీసుకొని తన నోట్లో వేసేసుకుంటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి విష్ణు గారిని కాపాడడం కోసం అని చెప్పి వరలక్ష్మి విష్ణు దగ్గరకు వెళ్ళలో వెళ్ళేలోపే విష్ణు ఆ పని చేసేస్తాడు. If you like this video please like, share and subscribe.